నమస్తే, నేను మీ SreeRam Pasupuleti. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న అంశం డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేనటువంటి వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి ఇప్పటి వరకు అంటే, ఇప్పుడు వాళ్ళ వయసు ముప్పై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు పైబడిన వారు ఇప్పటి వరకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేకుండా ఉంటే వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటు పొందాలి అనే దాన్ని మనం దాని గురించి మాట్లాడుకుందాం. మొదటగా మీరు మీ పంచాయతీల్లో కానీ లేదా మీ వార్డు మున్సిపాలిటీలలో కానీ మీరు డేటా మీ మీ దగ్గర ఉన్న సమాచారం ప్రకారం మీ డేట్ ఆఫ్ బర్త్ గురించి ఎంక్వైరీ చేస్తే అక్కడ రికార్డుల ప్రకారం అది నమోదు కానట్లయితే అక్కడ వాళ్ళు నాన్ అవైల అవైలబిలిటీ నాన్ అవైలబిలిటీ అనే సర్టిఫికేటు మనకి అందజే అందజేయడం జరుగుతుంది. ఈ నా నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ తీసుకొచ్చుకొని మనం date of birth procedures start చేయాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ మొత్తం దాదాపు నలభై ఐదు రోజులు పడుతుంది ఈ ప్రక్రియ మనకంతా డేట్ ఆఫ్ బర్త్ రావడానికి. దీనికి ముందరగా మనం మీ సేవ లేదా సచివాలయం వెళ్ళి నాన్ అవైలబిలిటీ పత్రాన్ని తీసుకున్న తర్వాత లాయర్ నోటరీ చేపించుకొని ఆ లాయర్ నోటరీకి ఒక లేట్ బర్త్ సర్టిఫికేట్ అనే అప్లికేషన్ ఫామ్ అని ఉంటుంది. ఇప్పటివరకు మనం రిజిస్ట్రేషన్ చేసుకోలేదు కాబట్టి లేట్ బర్త్ అనే ఒక ఫామ్ తీసుకొని ఈ ఫామ్లో మొదటగా ఎవరైతే దానికి మనం అప్లై చేస్తున్నామో అర్జీదారుని స్టేట్మెంటు, అలాగే విఆర్ఓ గారి స్టేట్మెంటు, చుట్టుపక్కల వారి స్టేట్మెంటు, ఆర్ఐ గారి స్టేట్మెంటు, ఎంఆర్ఓ గారి స్టేట్మెంటు, ఇలా అన్ని స్టేట్మెంట్స్ తర్వాత ఇవి ఆర్డీఓ గారికి ప్రొసీడింగ్స్ రూపంలో వెళ్తాయి. అక్కడ ఆర్డీఓ గారి ఈ ప్రొసీడింగ్స్ని మనకి గ్రామ పంచాయతీకి కానీ లేదా మున్సిపాలిటీకి కానీ ఫలానా వ్యక్తికి ఫలానా డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాల్సిందిగా అని చెప్పి వాళ్ళు ఒక జారీ చేస్తారు పత్రాన్ని. దీని ఈ విధంగా మనం ఎవరైతే ఇప్పటి వరకు మన డేట్ ఆఫ్ బర్త్ లేదో ముప్పై ఐదు ముప్పై సంవత్సరాలు పైబడిన వాళ్ళు మన దగ్గర ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ఒక డేట్ ఉంటుంది కాబట్టి మనం పుట్టిన ఈ డేట్ నేను పుట్టినానని ఆ డేట్ ప్రకారం తీసుకొని మనం గవర్నమెంట్ ద్వారా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ని పొందవచ్చు.